ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో హనుమాన్ జయంతి సందర్భంగా వివిధ దేవాలయాల్లో భక్తులు ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పత్తేబాద ఏరియాలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ చైర్మన్ మద్దాల భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ స్వామివారి కృపకు ప్రతి ఒక్కరూ పాత్రులు అవ్వాలని అన్నారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ హనుమాన్ జయంతి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా అమీనాపేటలో ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయంలో భక్తులు విరివిగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించారని తెలిపారు. అదేవిధంగా ఆంజనేయ స్వామిని సాధించినటువంటి విజయాలు చరిత్రలో ఎన్నో ఉన్నాయని ఉద్ఘాటించారు.
ఈ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నేను గత 32 సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నాను. స్వామివారి మహిమలు కూడా ఎన్నో అనుభవపూర్వకంగా అనుభవించి ఉన్నాను. అలాగే భక్తులు కూడా వారి కోరికలు నెరవేరడానికి స్వామివారికి 5 వారాలని, 3 వారాలని తమలపాకులు పూజ చేయించుకోవడం, స్వామివారికి 108 ప్రదక్షిణాలు చేయడం, వాటి వల్ల వాటి స్వామివారి కృపకు నోచుకుని వారి పిల్లలకు ఉద్యోగాల గురించి అయితే ఏమిటి, పిల్లలకు వివాహాల గురించి విషయంలో ఏమిటి, అన్ని కోరికలు కూడా స్వామివారు తీరుస్తున్నారు, నమ్మకంతో తెలుస్తున్నారు. అలాగే వారి కోరికలు కూడా బాగా ఫలిస్తున్నాయి. ఈ స్వామివారి విశేషమైన రూపాలు ఆయన తీరుస్తున్నాన్ని కూడా చూసి భక్తులందరూ కూడా తరించిపోతున్నారు. ఇవన్నీ కూడా నేను అనుభవపూర్వకంగా చెప్తున్నవి. భక్తులు కూడా ఎంతో మంది విచ్చేసి ఈ స్వామివారి ఆలయంలో కూర్చుని భజన చేసిన, స్వామివారిని నామస్మరణ చేసిన చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని కూడా చెప్పడం జరుగుతోంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ విశేష పూజా కార్యక్రమంలో అనేక వేల మంది పాల్గొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. అలాగే ఏలూరు పట్టణంలో కూడా ఈ స్వామివారి నిదర్శనాలు చూసి ఉన్నారు కాబట్టి భక్తులందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కుర్చీలో కూర్చుంటారు.
నా పేరు మద్దాలి భాస్కర్ అండి, చైర్మన్ ఫతేబాద్ ఆంజనేయ స్వామి గుడి, రైతు బజార్ పట్టణ ఆంజనేయ స్వామి గుడి చైర్మన్ అండి. ఈ హనుమత్ దినోత్సవం ముందుగా ప్రజలందరికీ కూడా హనుమత్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈ హనుమత్ దినోత్సవ సందర్భంగా ఈ దేవాలయంలో ప్రధాన అర్చకులైనటువంటి వాడపల్లి శేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇంకా 3 రోజులుగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయండి. నిన్నేమో స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఈ రోజు స్వామివారికి జన్మోత్సవ దినోత్సవ
నా పేరు బి సోమశేఖరరావు అండి. నేను సమగ్ర శిక్ష ఏపీసీగా ఏలూరు జిల్లాలో పనిచేస్తున్నాను. భక్తులందరికీ కూడా హనుమత్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. మరి భగవంతుడి రూపంలో హనుమంతుడు వారు మరి చరిత్రలో వారు సాధించినటువంటి అనేక విజయాలు, రామునికి శ్రీరామునికి అత్యంత స్నేహశీలిగా భక్తాగ్రేసరుడిగా ఆయన చూపించినటువంటి విధానం ఏదైతే ఉందో అది ప్రజలందరికీ ఆమోదయోగ్యం, అలాగే అనుసరణీయం.
ప్రజలందరూ కూడా అటువంటి భక్తాగ్రేసరుడు, నిష్పక్షపాతంగా అంటే ఫలాపేక్ష, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా ఆయన మరి మంచి స్నేహశీలిగా మరి శ్రీరాముడితో సఖ్యత నేర్పి సీతమ్మవారి అన్వేషణలో మరి వారు సాధించినటువంటి విజయాలు, అలాగే భక్తాగ్రేసరుడుగా అంటే రామునికి అత్యంత.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం హనుమాన్ జయంతి సందర్భంగా వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు గైకొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలో మాట్లాడారు. జయంతి సందర్భంగా దేవాలయంలో భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, అంతేకాకుండా భక్తులు విరివిగా వస్తూ ఉన్నందువలన జంగారెడ్డిగూడెం సీఐ ఆధ్వర్యంలో బందోబస్తు కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. అంతేకాకుండా భక్తులు ఎక్కువగా వస్తున్నందువలన వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉదయం 10 గంటలకు అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో మే 31వ తేదీ నుండి జూన్ 4వ తేదీ వరకు హనుమ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్నాం. ఈరోజు శ్రీ హనుమాన్ జయంతి శుభ సందర్భంగా, మహాపర్వదినం సందర్భంగా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాం. ఎండ తీవ్రతను తట్టుకునేలాగా కూలర్స్ మరియు భక్తులకి మజ్జిగ చలివేంద్రం, ఉచిత ప్రసాదం, అదేవిధంగా భక్తులు రద్దీ దృష్ట్యా ఈరోజు ఉదయం 10 గంటల నుండి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. భక్తులు ఎంతమంది వచ్చినా సరే శ్రీ స్వామివారి ప్రసాదం, అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం. ముఖ్యంగా డిఎస్పి గారైన జంగారెడ్డిగూడెం డిఎస్పి గారు, జంగారెడ్డిగూడెం సిఐ, లక్కవరం ఎస్ఐ వీళ్ళందరూ పోలీస్ బందోబస్తు కూడా ఇచ్చి ఉన్నారు. పోలీసు వారి పర్యవేక్షణలో ఈ ఉత్సవం అత్యంత వైభవంగా జరుపుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాం. నిన్న జంగారెడ్డిగూడెం సిఐ పి రాజేష్ గారు వచ్చి ఈ ఉత్సవ ఏర్పాట్లన్నీ కూడా స్వయంగా చూసి వెళ్ళారు. ఈరోజు ఉదయం నుండే పోలీస్ సిబ్బంది కూడా ఈ దేవాలయం దగ్గర ఉండి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కావున భక్తులు.
ప్రజల ఆరోగ్యాన్ని సంరక్షించుకునే విధంగా ప్రతి ఒక్కరు అవగాహన కలిగి వ్యర్థాలను నివారించేందుకు అందరూ కృషి చేయాలని జిల్లా జడ్జి మురళీకృష్ణ పిలుపునిచ్చారు. జిల్లా కోర్టు ఆవరణలో న్యాయసేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో ఆరోగ్యంపై వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి మురళీకృష్ణ మాట్లాడారు. జిల్లాలోని మున్సిపాలిటీల పరిధిలో ఉద్యోగులు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉద్యోగులతో వర్క్ షాప్ నిర్వహించామని, మరి ప్రతి ఒక్కరూ ప్రజల ఆరోగ్యంపై శ్రద్ధ వహించి కలుషితం లేకుండా ప్రజలంతా జాగ్రత్త వహించేలా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఆరోగ్య సంరక్షణ విషయంలో అప్రమత్తంగా ఉండటం వలన కుటుంబం ఆరోగ్యంతో పాటు ప్రజా సంరక్షణ కూడా జరుగుతుందని జిల్లా జడ్జి తెలిపారు.
కూడా మనం
నగరీకరణ తర్వాత జనాభా ఈరోజు మనం చైనాని కూడా దాటి జనాభా ఇక్కడ చెత్తని డిస్పోజ్ చేసేద్దాం, ల్యాండ్ మీద వేసేద్దాం అంటే ల్యాండ్ అవైలబిలిటీ లేదు. మనకి ఎస్డబ్ల్యూఎం అంటే స్వచ్ఛ భారత్ 2.0లో చెత్త ఆల్రెడీ పడిపోయింది. అందులో కూడా ప్లాస్టిక్ లేకపోతే ఇలాంటి ఏదైనా ఉంటే దాన్ని సెపరేట్గా డిస్పోజ్ చేసి.
వేస్ట్, మెడికల్ వేస్ట్ ఏదైతే రూల్స్ ఉన్నాయో 2016లో వాటి మేనేజ్మెంట్కి సంబంధించి అవి కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి స్టేట్ అథారిటీ నుంచి కూడా మాకు దీని మీద ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు హాస్పిటల్స్ మేనేజ్మెంట్కి, మున్సిపల్ అథారిటీస్కి ఏర్పాటు చేయమని మాకు కూడా గైడ్లైన్స్ ఉన్నవి. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మనందరికీ తెలుసు రూల్స్ ఉన్నవి, అది మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు మనం ఎలా అవగాహన కల్పించాలనేది ఈ కార్యక్రమం, ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వర్క్షాప్లో మనం ఇప్పుడు సార్ మున్సిపాలిటీ నుంచి, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వచ్చారు, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఈఈ గారు వచ్చారు, మనకి ఇవన్నీ వివరించారు. అంటే ఎక్కడ పడితే అక్కడ ఈ వేస్ట్ వేయడం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ప్రజలందరినీ కూడా ఈ ఎత్తను కాపాడవలసిన అవసరం ఉంది, అలాగే ప్రజారోగ్యాన్ని కాపాడవలసినటువంటి అవసరం ఉంది అనేటువంటి మనం తెలియజేయాలి. వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి వేస్ట్ని ఎక్కడో చోట డంప్ చేయాలని చూస్తారు, దానివల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయనేది కూడా ప్రజల్లో మనం వివరించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఉంటుంది ఒక ఎక్కడో ఒక కారం మిల్లులో ఆడేస్తూ ఉంటారు, ఆడేస్తే అదంతా ఆ కారం మిల్లు నుంచి వచ్చినటువంటి వేస్ట్ ఎయిర్ పొల్యూషన్ అయ్యి పక్క వాళ్ళకి చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. లేకపోతే కొన్ని కొన్ని లోకల్లో చిన్న చిన్న పరిశ్రమల ద్వారా ఏదో ఉపాధి పొందే వాళ్ళు కూడా ఇప్పుడు పెయింటింగ్ ఉంటుంది, వాళ్ళు చుట్టూరు కూడా వాళ్ళు మెస్లు వేసుకోవాల్సి వస్తుంది గ్లాసెస్తో. అలా కాకుండా వాళ్ళు ఆరు బయట పెయింటింగ్ వేశారనుకోండి, అది ఎయిర్ పొల్యూషన్కి దారితీస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళకి అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా మనకి ప్రతిరోజు కూడా మనకి వచ్చేటువంటి సమస్యలు మనకి చాలామంది రిపోర్ట్ చేస్తూ ఉంటారు. పెయింటింగ్ పరిశ్రమ పెట్టారండి, అక్కడ పెయింట్ వేస్తున్నారు మాకు వచ్చేస్తుంది, లేదా పక్కన కారం ఆడేస్తున్నారు మాకు ఇబ్బంది వస్తుంది, లేకపోతే ఏదో రకమైనటువంటి ఎయిర్ పొల్యూషన్ కానీ కొంతమంది వాటర్ మా వైపు వదిలేస్తున్నారండి. అలా వీటికి కూడా ప్రజల్లో.
ఏలూరు జిల్లాలోని జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ అధ్యక్షత వహించారు. ముందుగా సమావేశంలో వివిధ అంశాలపై ప్రభుత్వ ఉద్యోగులు సంపూర్ణంగా ఆయా అంశాలపై వివరణ ఇచ్చారు. అంతేకాకుండా పలువురు జెడ్పీటీసీలు అడిగిన అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులు సంయమనంతో వ్యవహరించి వివరణ ఇవ్వడం జరిగింది. అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ పద్మశ్రీ మాట్లాడారు. జగనన్న ప్రభుత్వంలో జిల్లా వ్యాప్తంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమాన్ని నిర్వహించామని తెలియజేశారు. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా నాడు నేడు కార్యక్రమం ద్వారా ఎంతో అభివృద్ధి సాధించామని తెలియజేశారు. రాబోయే రోజుల్లో జగనన్న ప్రభుత్వమే తిరిగి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి సుబ్బారావు, పలువురు ప్రజా ప్రతినిధులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఆఫీస్ లో ఈ రోజు సర్వసభ్య సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే 3 నెలలు కంప్లీట్ అయింది, మళ్ళీ కోడ్ నందు వరకు పెట్టుకోవాలి, మళ్ళీ లేదంటే కొంచెం మళ్ళీ డిలే అవుతుంది మీటింగ్ అని ఇప్పుడు ఈ రోజు పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ అంతా కూడా ఎంతో చక్కగా కూడా జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల వారు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అందరు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ చర్చించుకునేది ఏంటంటే, రేపు 12వ తారీఖున స్కూళ్ళు ఓపెనింగ్ అవుతాయి కాబట్టి రీఓపెన్ అవుతాయి అని ఉద్దేశంతో ముందుగా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్, ఎందుకంటే రేపు జూన్ నుంచి కూడా మనకి జూలై నుంచి కూడా పంటలు ఉడుకులు అవి వస్తాయి కాబట్టి వ్యవసాయం గురించి కూడా మేము రివ్యూ చేసుకోవడం, మొత్తం 4 డిపార్ట్మెంట్లు వరకు కూడా మేము రివ్యూ చేసుకున్నాము. అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా చక్కగా ప్రతి విషయాన్ని కూడా మా జడ్పీటీసీలకు వివరించడం జరిగింది. మా జడ్పీటీసీలు కూడా వాళ్ళు ఉన్న సమస్యలు కూడా వాళ్ళు అడగడం జరిగింది. ప్రతి సమస్యకి కూడా అధికారులు వాళ్ళు సమాధానం చెప్పారు. ఈ మీటింగ్ ఎంతో చక్కగా జరిగింది. ఎందుకంటే జగనన్న వచ్చిన తర్వాత స్కూల్ కి ఆయన ఎంతో మంచి చేశారు. ఈ రోజు చూస్తే స్కూళ్ళు ప్రైవేట్ స్కూల్ కి ధీటుగా మన స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు. అంతేకాకుండా ఇప్పుడు రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకి కావాల్సిన ముందే కూడా సమకూర్చుకోవాలని ఇక్కడ మీటింగ్ లో చెప్పడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన బుక్స్ నుంచి వాళ్ళకి కావాల్సిన సమస్తం కూడా వాళ్ళు ముందుగానే ఇప్పటి వరకే వచ్చి ఉన్నాయి, గోడౌన్లో ఉన్నాయి. 12వ తారీఖుని మేము స్కూల్ ఓపెన్ అవగానే వాళ్ళకి ఇస్తామని చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా 10th class results కూడా లాస్ట్ కన్నా ఇప్పుడు పర్సెంటేజ్ మన జిల్లాకి బాగానే వచ్చింది. ఎడ్యుకేషన్ మీద మన జగనన్న ఎంతైతే ఆయన చక్కగా పిల్లలకి శ్రద్ధ పడతారో అదే విధంగా ఇక్కడ అధికారులు కూడా ఉద్యోగస్తులు అందరూ కూడా పిల్లలకి అదే విధంగా శ్రద్ధ పెట్టి వాళ్ళకి చెప్పడం వలన ఎడ్యుకేషన్ గతం కన్నా ఇప్పుడు ఎంతో చక్కగా మెరుగుపడి.
ఏలూరు జిల్లాలోని స్ట్రాంగ్ రూమ్ వద్ద కౌంటింగ్లు జరిగే ఏలూరు సిఆర్ రెడ్డి కాలేజీలో పటిష్టంగా కొనసాగుతున్న భద్రతతో పాటు ఆ ప్రాంగణం లోపల వెలుపల ఏర్పాట్ల గురించి, వాహనాల పార్కింగ్ మరియు బందోబస్తు చర్యల గురించి అధికారులతో జిల్లా ఎస్పీ సమీక్షించారు. ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణంలో కలియ తిరిగి ఇప్పటికే ఏర్పాటు చేసుకున్న పార్కింగ్ స్థలాలను పరిశీలించి మెరుగైన చర్యల కోసం అధికారులకు పలు సూచనలు చేశారు. సిఆర్ రెడ్డి కాలేజీలో వెళ్లొచ్చేందుకు ఎంట్రీ ఎగ్జిట్ దారులు మినహాయించి మిగతా మార్గాలేవీ లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. దీనివలన ఎన్నికల అధికారుల అనుమతి ఉన్నవారు మాత్రమే పోలీసుల తనిఖీల అనంతరం కౌంటింగ్ కేంద్రంలోకి వెళ్లొచ్చేలా చర్యలు తీసుకున్నారు. పోటీ అభ్యర్థుల వాహనాల పార్కింగ్ ను ఇంజనీరింగ్ కాలేజీలోని ఆయా కౌంటింగ్ కేంద్రాల వద్దనున్న నిర్దేశిత పార్కింగ్ స్థలాలలో నిలుపుకునేలా చర్యలు తీసుకున్నారు. మిగతా కౌంటింగ్ ఏజెంట్ల వాహనాలను వారికి కేటాయించిన పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయమని సూచించారు. జిల్లా ఎస్పీతో పాటు ఎస్పీ సుప్రజ, అదనపు SP admin Shrimati G Swarooparani, AR అదనపు ఎస్పీ ఎన్ఎస్ఎస్ శేఖర్, ఎస్బీ ఇన్స్పెక్టర్లు Malleswararao, Adiprasad, Eluru DSP E Srinivasulu, Eluru 3 town incharge inspector K Srinivasarao పాల్గొన్నారు. ఏలూరు జిల్లాలో ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్ ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయని, ఇందుకు సంబంధించి అన్ని సెంటర్లలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అధికారి శ్రీకాంత్ తెలిపారు. ఏలూరు జిల్లా శనివారం పేట గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ నందు శ్రీకాంత్ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సిటీ న్యూస్ తో మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా 10th class అదేవిధంగా ఓపెన్ ఎగ్జామ్స్ ద్వారా 12 సెంటర్లలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. 10వ తరగతి విద్యార్థులు 5 సెంటర్లు, ఇంటర్మీడియట్ విద్యార్థులు 7 సెంటర్లు ఏర్పాటు చేశామని తెలిపారు. 10వ తరగతి విద్యార్థులు 720 మంది, ఇంటర్మీడియట్ విద్యార్థులు 1090 మంది పరీక్షలు ఎన్రోల్ చేసుకున్నారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ లో ఎటువంటి అవినీతి పనులకి తావు లేకుండా క్రమశిక్షణతో పరీక్షలు రాయిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు తల్లిదండ్రులు ఎవరైనా పాలన విద్యా సంవత్సరంలో డబ్బులు వసూలు చేశారని లిఖితపూర్వకంగా జిల్లా విద్యాశాఖ కార్యాలయానికి తెలియజేస్తే ఆయన సెంటర్లపై కఠిన చర్యలు చేపడతామని శ్రీకాంత్ తెలిపారు.
Okay sir.
నా పేరు Srikanth, Assistant Commissioner for Government Examinations. Open school examination 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు జరుగుతున్నాయి. మొత్తం ఏలూరు జిల్లాలో 12 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇంటర్మీడియట్కి 7, 10th క్లాస్కి 5, 10th class పిల్లలు 720 మంది ఉన్నారు. ఇంటర్మీడియట్కి 1094 మంది ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో అదొక ఫ్యాషన్ అనాలో దాన్ని ఏమనాలో, మేము పాస్ చేయిస్తాం గ్యారెంటీ అనేటువంటి కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు బయట చెప్పుకుంటున్నాయని కూడా నా దృష్టికి వచ్చింది.
గతంలోనే బహిరంగ ప్రకటన ఇవ్వడం జరిగింది. అటువంటిది ఏదన్నా ఉండి ఎవరన్నా ఫీజులు అధికంగా వసూలు చేస్తే మాకు రాతపూర్వకంగా ఆ ఆధారాలతో సహా సమర్పించమని చెప్పాం. ఇంతవరకు ఏ విద్యార్థి కూడా మా దగ్గరికి రాలేదు. అటువంటి అపోహలు నమ్మొద్దు. అడ్డదారిలో పాస్ అవుతామనే ఆలోచన ఇటువంటి పరిస్థితుల్లో వద్దు. ఆదివారము, సెకండ్ సాటర్డేలు సెలవు రోజుల్లో పరీక్షలు కండక్ట్ చేస్తున్నారు, సారీ క్లాసులు కండక్ట్ చేస్తున్నారు. ఆ క్లాసెస్కి పిల్లలందరూ అటెండ్ అవ్వాలి. దాని ఉద్దేశం అది ఓపెన్ స్కూల్కి. అలా ఎవరు కాకుండా ఏదో అడ్డదారిలో పాస్ అయిపోదామని ఎవరన్నా చెప్తే అది నమ్మకండి. పరీక్షలు మాత్రం చాలా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కడన్నా ఏదన్నా జరుగుతున్న సమాచారం ఉంటే వెంటనే విద్యాశాఖ సమాచారం ఇవ్వండి. తప్పనిసరిగా వారి మీద మేము చర్యలు తీసుకుంటాం. విద్యార్థులు ఎవరు కూడా తప్పుడు మాటలు, తప్పుడు ప్రకటనలు కూడా ఎవరు కూడా నమ్మొద్దని అందరికీ తెలియజేస్తాం. Thank you.
ఓట్ల లెక్కింపు ప్రక్రియకు అన్ని ఏర్పాట్లతో సిద్ధంగా ఉన్నామని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా ప్రకటించారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలోని ఓట్ల లెక్కింపు కేంద్రాలు, స్ట్రాంగ్ రూముల్ని జిల్లా ఎన్నికల అధికారి రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్ కలిసి శనివారం పరిశీలించారు. జిల్లాలోని 6 నియోజకవర్గాలకు చెందిన స్ట్రాంగ్ రూమ్ల భద్రత, కౌంటింగ్ కేంద్రాల ఏర్పాట్లను పరిశీలించారు. సీసీ కెమెరాల పనితీరును ఆయన అడిగి తెలుసుకున్నారు. అధికారులు, పోటీలో ఉండే అభ్యర్థులు, వారి ఏజెంట్లు లోపలికి వెళ్లే మార్గాలు, సూచిక బోర్డులు స్పష్టంగా ఉండేలా ఏర్పాటు చేయాలని అధికారులకు తెలిపారు. ఈ నెల 4వ తేదీన ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతున్నందువలన పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని తెలియజేశారు. బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో 14 ఓట్ల లెక్కింపు కేంద్రాలు ఉండగా 12 కేంద్రాలలో ఈవీఎం యంత్రాలు, మిగిలిన 2 కేంద్రాల్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కిస్తానట్లు తెలిపారు. ఆయన వెంట జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, అదనపు ఎస్పీ విఠలేశ్వరరావు, ఆర్వోలు తదితరులు పాల్గొన్నారు.
ఖర్చులు వాళ్ళు తీసారు చూడండి, వాళ్ళకి కనిపించాలి కదా. ఉంటే స్లైట్గా వాళ్ళకి కనపడుతుంది. సో 4వ తేదీ కౌంటింగ్ సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది. సో కౌంటింగ్ సంబంధించి ఇక్కడ బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ సెంటర్లో టోటల్గా 14 కౌంటింగ్ కేంద్రాలు, కౌంటింగ్ హాల్స్ ఉన్నాయి. ఈ 14 కౌంటింగ్ హాల్స్లో 12 చోట్ల ఈవీఎం కౌంటింగ్, 2 హాల్స్లో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది. సో దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. ఇక్కడ అలాగే అఫిషియల్ కమ్యూనికేషన్ రూమ్స్ అన్ని కూడా ఎస్టాబ్లిష్ చేశాం. అలాగే పబ్లిక్ కమ్యూనికేషన్ రూమ్ కూడా ఏర్పాటు చేసాం. మీడియా సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వీటితో పాటు అన్ని ప్రికాషన్ తీసుకున్నాం. పర్ఫెక్ట్గా బ్యారికేడింగ్ అంతా కంప్లీట్ చేసాం. సో కౌంటింగ్ ఏజెంట్స్కి విజ్ఞప్తి ఏంటంటే 100 మీటర్ల తర్వాత అక్కడ నుంచి ఓన్లీ పెడెస్ట్రియన్ జోన్ ఉంటుంది. 100 మీటర్ల నుంచి వాళ్ళు నడుచుకుంటూ కౌంటింగ్ సెంటర్కి రావాల్సి ఉంటుంది. సో పార్కింగ్ ఏరియాస్ అన్ని డిజిగ్నేట్ చేయడం జరిగింది. సో మొబైల్ ఫోన్స్, ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైస్ ఇవి కూడా ఇక్కడికి అలో చేయరు. సో దయచేసి అవి ఏదన్నా ఉంటే బయటే వదిలేసి రావాల్సి ఉంటుంది. సో అలాగే కౌంటింగ్ స్టాఫ్ అందరు కూడా ఉదయం 5 గంటలకి ఇక్కడ చేరుకోవాలి. సో వాళ్ళ వాళ్ళ కౌంటింగ్ హాల్స్ చూసుకొని ఇక్కడ వాళ్ళందరూ కూడా అందుబాటులో.
శ్రీ ఆంజనేయుడు సర్వదేవత స్వరూపుడు, శక్తిని, బుద్ధిని, కీర్తిని, ధనమును ప్రసాదించు రామభక్తుడు. అతడు తలవంచింది కేవలం శ్రీరాముని సన్నిధానమే అని ఆలయ అర్చకులు పరాశరం రత్నమాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులో వేంచేసిన దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతూ భక్తుల కోరికలు నెరవేరుస్తూ కల్పతరువు ఆశ్రితావన దీక్ష కంకరుడైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి జయంతి జూన్ 1 నుంచి 3వ తేదీ వరకు నాటి నుండి నేటి వరకు పులిపాక వంశీయులు గుడికి యాజమాన్యులుగా వ్యవహరించుతున్నారు. వారి పూర్వీకులు గ్రామ భక్తుల సహాయంతో నిర్మించబడిన ఈ దేవాలయమని తెలిపారు. మొదటి రోజు జూన్ 1వ తేదీ విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనాలు, వాస్తు పూజ, వాస్తు హోమం, త్రయోదశ వృత మన్య సూక్త సంపుటితో వివిధ ఫలరసములతో పంచామృతాలతో స్వప్నన నాగవల్లి దళ సహస్రనామార్చన పుష్ప మాలాంకరణతో విరచిల్ల దినం ఈ దినమని తెలిపారు. రెండో రోజు లక్ష మల్లెల పూజ, అగ్ని ప్రతిష్టాపన, సహస్రనామార్చన, మూడో రోజు సింధూర పూజ, సహస్రనామార్చన, విద్యుత్ దీపాలంకరణతో గ్రామోత్సవం జరుగుతుందని తెలిపారు. రాత్రి వేళలో శ్రీదేవి నాట్య మండలి ఉయ్యూరు వారిచే గొప్ప సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు organising committee D Ambedkar, B Ramakrishna, S Subbareddy తెలిపారు. ఇదే క్రమంలో ఆలయం వద్ద భజనలు, చాలీసా పారాయణం జరుగుతుందని తెలిపారు. గ్రామ ఇలవేల్పు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారు ప్రతినిత్యం ఉదయం సాయంత్రం రకరకాల ప్రసాదాలు భక్తులు స్వీకరించి స్వామిని దర్శించి తరించవలసిందిగా తెలిపారు. అర్చకులుగా వేదాంతం లక్ష్మీనాథ్, పవన్ కుమార్, మేడూరి యోగానంద శేఖర్, సోమశేఖర్ వ్యవహరించుచున్నారు.
మన గ్రామంలో వేంచేసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు స్వయంభూగా ఆవిర్భవించి మన గ్రామానికి ఉత్తరముఖంగా ఉండి రావణ భక్తులను ఆశీర్వదిస్తూ ధనధాన్యాలు సమర్పించడమే కాకుండా ఆశ్రితవర్గ దీక్షా కంకణులై భక్తులందరినీ కూడా చక్కగా చల్లగా ఆశీర్వదిస్తూ జీవనం అందిస్తున్న స్వామివారు వారి జయంతి ఉత్సవాలు రేపటి నుండి అనగా వైశాఖ మాసం బహుళ దశమి నుండి ప్రయాణికంగా వైఖానస ఆగమ శాస్త్రరీత్యా జరపబడుతున్నవని భక్తమహాశయులకు తెలియజేయడమైనది. ఈ కార్యక్రమానికి భక్తులందరూ కూడా ఎంతో విశేషంగా వచ్చి అర్చన దర్శించుకుంటారు. వారి యొక్క భక్తుల్ని కోరికల్ని నెరవేర్చుకుంటారు. అందువలన ఆశ్రితామ దీక్షాకంఠ ప్రసన్నాంజనేయ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరగడానికి భక్తులు కారణమని హేతుభూతమని ఈ స్వామివారి యొక్క కార్యక్రమానికి దీక్షాకంఠమైనటువంటి మరి మన పులిపాక వంశజులు కారణభూతులు. వారికి స్వామివారికి ఇలవేల్పుగా ఉండి వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ సదా కాపాడుతూ ఉండటమే కాకుండా వారికి నాటి నుండి నేటి వరకు.
ప్రసన్న స్వామి జయంతి 1, 2, 3 తారీఖు వరకు ఘనంగా ప్రతి సంవత్సరం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడాను పేరెన్నికగన్న ఆంధ్ర రాష్ట్రంలో పేరెన్నికగన్న కళాకారులను తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. అదే మరియు యాజమాన్యం గ్రామస్తుల సహాయ సహకారాలతో మేము ప్రతి సంవత్సరం గత 20 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని, స్వామివారి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ సంవత్సరం కూడాను అందులో భాగంగా ఈ సంవత్సరం మరి శ్రీదేవి నాట్య మండలి ఉయ్యూరు వాసే బాలనాగమ్మ ఫకీర్ సీను మొట్టమొదటి సీను, రెండవది వచ్చి సాకల తిప్పటి సీను, వారణాసి కాటి సీను, ఆంధ్ర రాష్ట్రంలో పేరెన్నికగన్నటువంటి పిచ్చిదాస్ బాబు, ఏ ప్రభావతి మరియు ఆంధ్ర రాష్ట్ర ఉభయ రాష్ట్రాల్లో పేరెన్నికైనటువంటి లయ బ్రహ్మ చింతలపూడి నాగేశ్వరరావు గారి సంగీత సారథ్యంలో మరి నాటకం.
గెలుపోటములు సహజమని అందరూ ప్రజా తీర్పుని శిరసావహించాలని పర్చూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి గంధం రవీందర్ తెలిపారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల్లో పోటీ పడిన అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లతో ఆయన సమావేశమయ్యారు. లెక్కింపు కేంద్రాల్లో అనుసరించవలసిన నియమావళి గురించి వారికి వివరించారు. ఈ సందర్భంగా ఆర్వో మాట్లాడుతూ ఎవరూ ఆక్రోశాలకి పోవద్దని, లెక్కింపు కేంద్రంలో ప్రశాంత వాతావరణాన్ని కల్పించాలని తెలియజేశారు. లెక్కింపు కేంద్రంలో ప్రతి ఒక్కరూ ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం నడుచుకోవాలని తెలిపారు. లెక్కింపు ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎవరూ బయటకు రావద్దని గట్టిగా చెప్పారు. లెక్కింపు కేంద్రంలో కేరింతలు కొట్టడం నిషేధమని తెలిపారు. ఎన్నికల్లో చివరి ఘట్టమైన ఓట్ల లెక్కింపును సజావుగా జరగటానికి అందరూ సహకరించాలని అన్నారు. కార్యక్రమంలో బాపట్ల డీఎస్పీ మురళీకృష్ణ, పరచూరు సిఐ సీతారామయ్య, ఏఆర్ఓలు సుబ్బయ్య, సంధ్యశ్రీ, మెహర్ బాబు, ప్రమీల, నాగరాజు, ఫణీంద్రబాబు, పరచూరు ఎస్ఐ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మూడు మూడు కవర్లు అనమాట. మనకి పోస్ట్ బ్యాలెట్ ఏమో మీరు అందరికీ తెలుసు. 13C అంటే బయట కవరు, దాని మీద స్టిక్కర్ అతికిస్తాడు ఆయన. ఒక కవర్ తీసుకుని ఆ కవర్కి స్టిక్కర్ అతికిస్తాడు. 13Aకి మనం జనరేట్ చేసిందే ఆ 13A దాంట్లో పెట్టేస్తాడు డిక్లరేషన్. 13B postal ballot మనం పెట్టింది ఏదైతే ఉందో డౌన్లోడ్ చేసుకుని ఓటేసి దాన్ని 13B కవర్లో పెడతాడు. ఇది రెగ్యులర్ ప్రొసీజరే. దీన్ని ఆయన పోస్ట్ చేస్తాడు. పోస్ట్ చేసిన తర్వాత ఈ రోజు రోజు వస్తున్నాయి. ఈ రోజు వరకు 176 వచ్చినాయి. 488 మంది మనకి మన ఏమంటారు సర్వీస్ ఓటర్స్ ఉంటే దాంట్లో ఇప్పటి వరకు 176 రిసీవ్ చేస్తారు. వాళ్ళు ఎన్ని డౌన్లోడ్ చేసుకున్నారు, ఎన్ని చేశారు, ఎన్ని వేయలేదు, అది కూడా వివరం ఆన్లైన్ అయితే వస్తుంది. సో నిదానంగా వస్తాయి, మనకు దూరం దూరం నుంచి రావాలి కాబట్టి నిదానంగా వస్తాయి. సో ఇప్పటి వరకు 176 వచ్చింది. సో ఆ రోజు వరకు అంటే 3వ తారీఖు సాయంత్రం, అంటే 3వ తారీఖు తపాలు వచ్చేదాకా కూడా తీసుకుంటాం. తర్వాత పోలీసు ఈ పోస్టల్ డిపార్ట్మెంటు ఒకవేళ 3వ తారీఖు సాయంత్రం కూడా తపా వచ్చినా